హాయ్ అండి, welcome to our channel manasakoti. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూశారు కదా లాస్ట్ టైం బ్లాక్ కలర్ది ఎంత బాగుందో. ఇప్పుడు ఇంకొక మంచి క్రాప్ టాప్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈ క్రాప్ టాప్ కూడా మేము స్టిచ్చింగ్ చేయడం జరిగిందండి. మా టైలర్ నేమ్ వచ్చేసి స్వాతి టైలర్ అనమాట. తను ఇంట్లోనే కుడుతుంది. తను చాలా అంటే చాలా బాగా మనం చెప్పినట్టు కుడుతుందనమాట. ఓకేనండి, ఇది కూడా ఫుల్ శారీ అనమాట. శారీ మొత్తం కింద లంగా కుట్టించేసాం, లెహంగా పెట్టాం. మొత్తం ఓవరాల్గా శారీ సిక్స్ మీటర్స్ ఉంటే ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటే ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ లెహంగా పెట్టించేసడం జరిగింది. చూసారు కదా, సైడ్ కూడా జిప్ అనేది అటాచ్ చేసామన్నమాట. అంటే కొంచెం ట్రెండీగా కూడా ఉండాలి కదా, అందుకని జిప్ పెట్టేసామన్నమాట. జిప్ పెట్టేసి అదిగోండి బటన్స్ అయితే అలా పెట్టడం జరిగింది. చూసారు కదా, చాలా అంటే చాలా ఫ్లేయర్గా వచ్చేసింది లంగా అయితే. ఇది కొంచెం chocolate colour and cream colour వచ్చిందనమాట మిక్స్డ్ షేర్లో. దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే చాలా హైలైట్ అద్దుకోండి వచ్చేసింది. మేము దీనికి cream colour cement colour sorry sorry cream colour netted క్లాత్ది తీసుకున్నాం అనమాట. దానికి వెనక బాల్స్ పెట్టించేసాము. మొత్తం హై నెక్ పెట్టించడం జరిగింది. ప్రిన్స్ కట్ అనమాట. హై నెక్ తోటి వెనక బాల్స్ పెట్టాం. చూసారు కదా, హ్యాండ్స్ కూడా చాలా అంటే లాంగ్ హ్యాండ్స్ పెట్టించేసామన్నమాట. ఈ లాంగ్ హ్యాండ్స్ పెట్టించడం ఇప్పుడు చాలా చాలా లుక్గా కనిపిస్తుంది కదా పిల్లలకి, టీనేజ్ పిల్లలకి మరీ చాలా లుక్ కనిపిస్తుంది. చూడండి, ముందు ప్రిన్స్ కటింగ్ పెట్టించేసాము. ముందు నెక్ అనేది ఈ షేప్లో పెట్టడం జరిగిందనమాట. టోటల్ ఇదనమాట అండి ఈ డిజైన్ సెట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ పెట్టించడం, ప్రిన్స్ కట్, వెనక బాల్స్, చాలా అంటే చాలా బాగుంది అసలుకి. ఇది డ్రెస్ వేసుకుంటే కుదిరితే పిక్ అనేది షార్ట్స్లోనైనా నేను పోస్ట్ చేస్తానండి. ఓకేనండి, చూస్తున్నారు కదా నా వీడియోస్ అన్ని కొంచెం చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ కూడా చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఉండాలి. బాల్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ప్లీజ్ మీరు కూడా నా అలాగే తన దగ్గర కుట్టించుకోవాలనుకుంటే అడ్రస్ కింద కామెంట్ బాక్స్లో అడగండి, నేను చెప్తాను. నా పేరు సజెషన్ చేస్తే తను కొంచెం అంటే డిస్కౌంట్ ఇస్తుంది అనమాట. That is మానస అనమాట. ఓకేనండి, ఇదేనండి ఈరోజు ఈ చిన్న వీడియో. మరొక అందమైన వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. మర్చిపోయాను, ఈ రెండు డ్రెస్సెస్లో మీకు ఏదైతే మంచిగా అనిపించిందో దాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి. సైనింగ్ ఆఫ్ manasakoti. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేస్తున్నాను, ఎందుకంటే ఈ వీడియో ఎప్పుడనే వస్తుందో మనకు తెలియదు కాబట్టి. ఓకేనా, ముందుగా దీనికి నేను మంగళవారం అనేది టైం అయితే అప్లోడ్ చేసేసాను. అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ సైనింగ్ ఆఫ్ మానస. ఓకేనండి, ఉంటాను. ఇదేనండి సంగతులు. చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చాలా ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి మరి, బాయ్.